Hi friends, today's update. భూమికతో శేఖర్ మాస్టర్ సీక్రెట్ యవ్వారం, అందరి ముందు బండారం బయటపెట్టిన హైపర్ ఆది, హీరోయిన్లంతా టచ్లోనే. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. Sekhar master busy choreographer, కానీ ఆయన హీరోయిన్లతో టచ్లోనే ఉన్నాడు. హీరోయిన్లతో ఆయన కాల్స్, చాటింగ్లను బయటపెట్టాడు హైపర్ ఆది. టాలీవుడ్లోనే కాదు, సౌత్లోని టాప్ కొరియోగ్రాఫర్గా రాణిస్తున్నాడు sekhar master. స్టార్ హీరోల సినిమాలకు ఆయనే మొదటి ఆప్షన్గా నిలుస్తున్నారు. ఓవైపు కొరియోగ్రాఫర్గా బిజీగా ఉన్న ఆయన మరోవైపు డ్యాన్స్ షోలకు జడ్జిగాను వ్యవహరిస్తున్నాడు. తెలుగులో ఆయన ఢీ షోకి జడ్జిగా ఉన్న విషయము తెలిసిందే. హీరోయిన్ ప్రణతితో కలిసి sekhar master జడ్జిగా వ్యవహరిస్తున్నాడు. అయితే తాజాగా sekhar master బండారం బయటపెట్టాడు హైపర్ ఆది. ఆయన ఫోన్ కొట్టేసి ఆయన సీక్రెట్స్ అన్నీ బయటపెట్టాడు. ఇందులో హీరోయిన్లతో టచ్లో ఉన్నట్టు వెల్లడించాడు. అంతేకాదు, భూమిక ఇప్పటికే టచ్లోనే ఉన్నట్టు తెలిపాడు. హీరోయిన్ భూమిక నుంచి కంటిన్యూగా అరవై తొమ్మిది మిస్డ్ కాల్స్ ఉన్నాయట. వరుసగా వస్తూనే ఉందట. ఏంటి సామి ఇది అని ప్రశ్నించాడు ఆది. దీనికి sekhar master నుంచి సమాధానం లేదు. మరోవైపు శేఖర్ మాస్టరు ఫోన్ చేసిన డేటా తీస్తే నందిత, ప్రియమణి, పూర్ణ, శ్రద్ధాదాసు, ప్రణీతలకు ఫోన్ చేశాడట sekhar master. అయితే ప్రణీత జడ్జి అని భావించగా ఆమె కాదని డైరెక్షన్ డిపార్ట్మెంట్ అని చెప్పడం విశేషం. ఇక sekhar master రోజు ఏం చేస్తాడో కూడా ఫోన్లో ఉందట. ఫిఫ్టీన్ మినిట్స్ వాకింగ్, అర్ధగంట ట్రేకింగ్ అని, మరో అరగంట ఇంకేదో ఇంగని అంటూ ట్విస్ట్ ఇచ్చాడు ఆది. చివరికి అది డ్యాన్సింగ్ అని చెప్పి కవర్ చేశాడు. ఇలా sekhar master ఫోన్లోని సీక్రెట్స్ అన్ని బయటపెట్టాడు హైపర్ ఆది. ఇదే కాదు, మిగిలిన డ్యాన్సర్ల ఫోన్లు కూడా చెక్ చేసి వాళ్ళకి ఎవరెవరు ఫోన్లు చేస్తున్నారో కూడా చెప్పేశాడు. అందరి గుట్టు రట్టు చేశాడు. ఈ క్రమంలో హైపర్ ఆది ఫోన్ శేఖర్ మాస్టర్కి దొరకడం విశేషం. అందులో ఆది వ్యవహారాలను కూడా వెల్లడించాడు sekhar master. రసికరాణితో, జింగిడి జ్యోతితో చాట్ చేశాడట. అందులో ఏముందో చెప్పి రచ్చలేపాడు sekhar master. దెబ్బకు ఆయన వద్దకు ఫోన్ వచ్చి ఫోన్ లాగేసుకున్నాడు ఆది. కామెడీ కోసం చేసిన ఈ స్కిట్ నవ్వులు పూయించింది. చివర్లో జడ్జి ప్రణీతని ఆడుకున్నాడు యాంకర్ నందు. ఆమె చేత ఓ వాక్యం చెప్పించాడు. కప్ప పక్కన కుప్ప, కుంప పక్కన కప్ప అని కంటిన్యూగా చెప్పాలి. దీంతో ప్రారంభంలో తడబడింది ప్రణీత. రెండోసారి చెప్పి దాన్నే రిపీట్గా వేసుకోండి అని చెప్పడంలో విశేషం. దీంతో షో మొత్తం నవ్వులతో దద్దరిల్లింది. ఇది ఢీ షోలోని స్కిట్ ఆద్యంతం నవ్వులు పూయించింది. సరదా కోసం ఇదంతా చేసిన విషయము తెలిసిందే. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.